Hi viewers, evening time healthy and tasty snack అండి. ఈ బొబ్బర్లు పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ బొబ్బర్లు ఉడకబెట్టి పెట్టుకుంటే ఒక 5 మినిట్స్లో తాలింపు వేసుకోవచ్చండి. ఇవాళ బొబ్బర్లు ఎలా ఉడకబెట్టుకొని తాలింపు వేసుకోవాలో చూపిస్తానండి. ఈ బొబ్బర్లు నేను హాఫ్ కేజీ బొబ్బర్లు ఇవి నీళ్ళలో నానేసుకున్నాను. దాదాపు 8 అవర్స్ నానేసుకున్నాను. ఇప్పుడు నానేసుకున్న హాఫ్ కేజీ బొబ్బర్లు కుక్కర్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఈ బొబ్బర్లు మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలండి. ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని పొయ్యి పైన పెట్టేసుకొని మనము 4 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 4 విజిల్స్ తర్వాత ఈ బొబ్బర్లు ఉడికినేలా చూసుకుందాము. ఉడికిపోయిందండి మంచిగా. వీటిని ఇప్పుడు ఇట్లా కింద ఒక గిన్నె పెట్టుకొని దానిపైన రంధ్రాల జల్లెడ పెట్టేసుకొని దీంట్లో వేసేసుకుంటే దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమున్నా కిందికి వచ్చేస్తుంది. దీంట్లోనే ఉండి అది ఆవిరి మీద ఇంకెక్కువ ఉడికిపోతుంది కాబట్టి ఇలా మన వాటర్ డ్రైన్ చేసేసుకోవాలి. బొబ్బర్లు మనం ఉడకబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తున్నాను. కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకోవాలి. వేడకంగానే ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలండి. దీంట్లో జీలకర్ర కొద్దిగా వేగంగానే ఒక 6 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేస్తున్నాను దీంట్లో. ఇలా ఎందుకు వేసుకున్నానంటే పిల్లలు తినేటప్పుడు వాళ్ళు ఈజీగా తీసేయొచ్చండి. పెద్దవాళ్ళు అంటే తింటారు స్పైసీగా, కానీ పిల్లలు తినలేరు కదా, అందుకోసమని ఇంత పొడవుగా వేసాను పచ్చిమిరపకాయలు. దీంట్లో ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసేసుకొని వేసుకున్నాను అంతా. ఇది కొద్దిగా ట్రాన్స్పరెంట్గా కావాలంటే ఏం గోల్డెన్ బ్రౌన్ కాని అవసరం లేదు. ఈవినింగ్ టైము స్నాక్గా చాలా బాగుంటుంది ఇది. పిల్లలకి షార్ట్ బ్రేక్లో కూడా మనం ఇవ్వచ్చు. హెల్తీ స్నాక్. 5 మినిట్స్ అయిపోతుంది. నానబెట్టేసుకొని ఉడకబెట్టుకొని రెడీగా ఉందంటే తాలింపు ఎంతసేపు ఒక 5 మినిట్స్లో వేసేసుకోవచ్చు మనము. ఆల్రెడీ పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాం కదా, అందుకోసమని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా వేస్తున్నాను. దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర పొడి సో మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను మిరియాల పౌడరు, ఇవంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. హాఫ్ కేజీ బొబ్బర్లు కాబట్టి ఒక హాఫ్ టీ స్పూను కారం పొడి వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువగా తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాం. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఆల్రెడీ గ్రీన్ చిల్లీలు అదే పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసి వేసుకోండి ఉప్పు కారము. ఇంకా ఉడకబెట్టుకున్న బొబ్బర్లు దీంట్లో వేసేసుకోవాలి.
ఇదంతా మంచి కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఈ బొబ్బర్లకు పట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు వేపుకోవాలి. కొద్దిగా ఒక 5 నుంచి 6 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. దీంట్లో లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలండి. దీంట్లో సగం నిమ్మ చెక్క పిండేసుకోవాలి. ఒక్కసారి హై ఫ్లేమ్ మీద టాస్ చేసేసుకోవాలి. మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ టైం బొబ్బర్లు హెల్తీ స్నాక్ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి తినేటప్పుడు. ఇంకా కొద్దిగా కొత్తిమీర, అట్లే కొంచెం నిమ్మకాయ పిండేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ ఎందుకు పిండుతున్నామంటే ఉల్లిపాయలు ఘాటుగా ఉండకుండా టేస్టీగా బాగుంటుందని పిండుతున్నాను.